ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో మనం ఆశ్వయుజ మాస వైశిష్ట్యాన్ని తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు అశ్విని నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి ఆశ్వయుజ మాసం అని పేరు. ఆశ్వయుజి అంటే స్త్రీ అని, దేవి అని అర్థం. దక్షిణాయనంలో ఆషాఢమాసం గురు పూజకు, శ్రావణమాసం లక్ష్మీ పూజకు, భాద్రపద మాసం విఘ్నేశ్వర ఆరాధనకు, ఆశ్వయుజ మాసం శక్తి ఆరాధనకు, కార్తీక మాసం శివారాధనకు ప్రత్యేకం. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసంలో మూడు ప్రధాన మతపరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. చాంద్రమాన మాసాలలో ఏడవది ఈ ఆశ్వయుజ మాసం. తిరుమల క్షేత్రంలో తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు, DeviNavaratri పండుగ దసరా, నరక చతుర్దశి, దీపావళి దీపాల పండుగ. ఆశ్వయుజ మాసంలో సూర్యుడు కన్యారాశిలో సంచరిస్తున్న వేళ ఆశ్వయుజ శుక్ల ప్రథమ తిథి నుండి 9 రోజుల పాటు తిరుమల క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు, అద్వితీయమైన రథోత్సవం నిర్వహింపబడతాయి. సమాంతర రోజుల్లో దేశవ్యాప్తంగా శక్తి దేవత కూడా పూజింపబడుతుంది. దైవిక శక్తిని ఆరాధించే ఈ కాలాన్ని దేవీ నవరాత్రులు లేదా శరన్నవరాత్రి అని పిలుస్తారు. శరత్కాలంలో వచ్చేవి కాబట్టి శరన్నవరాత్రులు. శ్రీరామునికి రామనవరాత్రులు అని పిలువబడే 9 రోజుల నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. గణేశుడికి గణేశ నవరాత్రులు అని పేరు. తిరుమలలో వెంకటేశ్వరునికి జరిగే బ్రహ్మోత్సవం కూడా 9 పగలు రాత్రి వేడుక. విజయదశమిని బుద్ధ జయంతిగా కూడా గౌరవిస్తారు. విష్ణువు బుద్ధుడిగా జన్మించిన రోజు. ఆశ్వయుజ మాసం పవిత్రమైన మాసం. ద్వైత తత్వశాస్త్ర స్థాపకుడు శ్రీ మధ్వాచార్యుడు ఉడిపి సమీపంలోని పాజక క్షేత్రంలో మధ్వ జయంతిగా జరుపుకునే విజయదశమి శుభదినాన జన్మించారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధన్వంతరి జయంతిగా పరిగణిస్తారు. పితృయజ్ఞ భావనలో ఆశ్వయుజ మాసంలోని మొదటి చంద్రదినం దౌహిత్యకర్తృక మాతామహాశ్రాద్ధం అని పిలువబడే తల్లి తండ్రికి మాతామహులకు పవిత్ర కర్మలు చేయడానికి కేటాయించబడింది. దీనిని కుమార్తె కుమారుడు తన తాతకు నిర్వహిస్తారు. ఒక వ్యక్తికి కుమారులు లేనప్పటికీ కుమార్తె ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఒక వ్యక్తి జీవపితృడైనప్పుడు, అంటే తన తండ్రి జీవించి ఉన్నప్పుడు వేడుకలు నిర్వహించే అసాధారణ సందర్భం ఇది.
ఆశ్వయుజ మాసం శక్తిదేవికి అత్యంత ఇష్టమైన మాసం. ఆమెను ఈ నెలంతా ఏదో ఒక రూపంలో పూజిస్తూ ఉంటాం. మొదటి రోజు నుండి DeviNavaratri పండుగతో పాటు నెలలోని అనేక ఇతర రోజులలో కూడా దివ్యమాతను పూజిస్తారు. అంటే విజయదశమి రోజున అపరాజితా దేవతగా, పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని, బహుళ ద్వాదశి రోజున గోవత్స ద్వాదశి అని పిలువబడే గోమాతగా, బహుళ త్రయోదశి రోజున గంగాదేవిగా, అమావాస్య రోజున లక్ష్మీదేవిగా, ఇలా అనేక రోజుల్లో అనేక రకాలుగా ఆ దేవిని పూజించటం ఈ మాస గొప్పతనం. ప్రకృతిలోని కొన్ని స్థానాలు ఎన్నటికీ ఆక్రమించలేని స్థాయికి చేరుకున్నాయి. ఎటువంటి రాజీ లేకుండా తగిన గౌరవంతో గుర్తింపబడతాయి అవి. అలాంటి ఒక స్థానం ప్రకృతిలోని ఏ ఇతర అంశం ద్వారా ఎన్నటికీ నింపబడని ప్రత్యేకమైన పవిత్రమైన స్థానం తల్లి స్థానం. ఆమెను దయ, ప్రేమ మరియు ఆప్యాయత యొక్క సారాంశంగా చిత్రీకరించారు. మాతృదేవోభవ అని సూక్తి చెబుతుంది. తల్లే దైవం, ఆమెను పూజించాలి. హిందూ సనాతన ధర్మంలో అనేక మంది ఋషులు, భక్తులు, గొప్ప వ్యక్తులు మరియు విష్ణు అవతారాలు కూడా ఈ సూక్తి యొక్క అత్యున్నత ప్రాముఖ్యతను ప్రశంసించిన అనేక ఉదాహరణలు మనకున్నాయి. ఇది యుగాలుగా మారలేదు. ఆశ్వయుజ మాసం ఆశ్వీజ లేదా ఆశ్వీన మాసం అని కూడా ఉచ్చరిస్తారు. ఆసా, ఆసి అంటే స్త్రీ, యుజ అంటే జోడించబడింది లేదా చేర్చబడింది అని అర్థం. సార్వత్రిక దైవిక తల్లి శక్తి దేవత ఆశ్వయుజ మాసం యొక్క ప్రత్యేకత. హిందూ తత్వశాస్త్రంలో ప్రకృతి విశ్వవ్యాప్త దైవిక తల్లి యొక్క స్వరూపంగా చెప్పబడింది. దేవీ సూక్తం దివ్యమైన తల్లిని విశ్వానికి రాణిగా అభివర్ణిస్తుంది. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం లక్ష్మీదేవిని ప్రకృత్యై నమః అని కీర్తిస్తుంది. ఆమె ప్రకృతి, సార్వత్రిక దైవ మాతృదేవత. ఎవరైనా ఏ పేరుతో పిలిచినా సరే, కొంతమంది దుర్గా, లక్ష్మి, సరస్వతి, మాయా, శక్తి మరియు ప్రకృతి. ఆశ్వయుజ మాసం మాతృమూర్తిని విశ్వవ్యాప్త దివ్యమాతగా ఆరాధించడానికి అంకితం చేయబడిన దివ్యమాసంగా పిలవడం సముచితం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆశ్వయుజ మాసంలో శ్రీ మధ్వాచార్యులు మరియు దేవతల వైద్యుడు ధన్వంతరి జన్మించారు. పాశాంకుశ ఏకాదశి, విశోక ద్వాదశి కూడా ఆశ్వయుజ మాసంలో భాగమే. పాశాంకుశ ఏకాదశి వ్రతం నరకానికి వెళ్ళడాన్ని అధిగమించడానికి సహాయపడుతుంది. ఇది యమపాశం లేదా మృత్యుతాడుపై అంకుశంలా పనిచేస్తుంది. అందుకే దీనిని పాశాంకుశ ఏకాదశి అంటారు. శరత్కాలో భవత్పుణ్యః పద్మకోశ సుగంధిభిః వాయుర్విశదగంధశ్చ ప్రసన్న సలిలాశయః. పుణ్యమైన శరదృతువు వచ్చింది. తామర పువ్వుల సువాసన గాలిలో వ్యాపించి ఉంది. గాలి పరిశుభ్రమైనది, నీరు నిర్మలమై సంతోషకరంగా ఉంది. ఈ శ్లోకంలో శరదృతువును అందంగా వర్ణించారు. ఇది భాగవత పురాణం దశమస్కందంలో 23వ అధ్యాయంలో ఉంది. శ్రీకృష్ణుడి బాలలీలల సమయంలో ప్రకృతిని వర్ణిస్తూ శరదృతువు యొక్క సౌందర్యాన్ని ఇలా వర్ణించారు. నిర్మలమైన ఆకాశంలో స్వచ్ఛమైన వెన్నెలను అందించే మాసం శరదృతువులో వచ్చే ఆశ్వయుజ మాసం. ఇలా శరదృతువులో వస్తాయి కాబట్టే ఆశ్వయుజ మాసంలో వచ్చే దేవీ నవరాత్రులకు శరన్నవరాత్రులు అని కూడా పేరు. ఈ శరన్నవరాత్రులలో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి ఆమె అనుగ్రహానికి పాత్రులమవుదాం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.